Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నార్సింగ్ పిఎస్లోకి జానీ మాస్టర్ భార్య ఆమె ఎందుకు వెళ్ళింది? ఇంతటికి జానీ మాస్టర్ అరెస్ట్ అయ్యాడా లేదా? అసలు దీనికి సంబంధించి ఈ వీడియో మీరు తప్పనిసరిగా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్ట్ పైన స్పందించేందుకు ఆయన భార్య సుమలత నిరాకరించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువారం మధ్యాహ్నం నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఆమె వచ్చారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ కేసు, అరెస్టు తదితర విషయాలపైన ప్రశ్నించేందుకు మీడియా ప్రతినిధులు ప్రయత్నించగా సుమలత అయితే స్పందించలేదు. ఓ ఫేక్ కాల్ వచ్చిందని ఆ విషయం పైన పిఎస్కు వచ్చినట్టుగా కూడా తెలుపుకొచ్చారు. అయితే తన పైన పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఒక మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్, అంటే 21 వేల కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పైన నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన విషయం మనందరికీ తెలిసింది. అయితే బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా 0 FIR నమోదు చేసి నార్సింగ్కి బదిలీ చేశారు. అతని పైన పోక్సో యాక్ట్ కేసు కింద, అంటే కింద కేసు కూడా నమోదు చేసుకున్నారు. అయితే దర్యాప్తు చేశారు. ఆ తర్వాత బెంగళూరులో జానీ మాస్టర్ ఉన్నారని అక్కడ ఎస్ఓటి పోలీసులు కూడా ఆయన అదుపులోకి తీసుకున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా త్వరలో ఈ కేసులో నిజానిజాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందని కూడా. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.